అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక్కొక్కప్పుడు ఒంటరితనం కూడా చాలా మంచిదే అనిపిస్తుంది. చావంటే భయం ఉండదు. అలాగే కావాలన్నా తిరిగి రానిది కాలం, వద్దనుకున్నా వచ్చేది మరణం, ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కూడా కొనలేనిది స్నేహం. జీవితంలో కొందరి దెబ్బల వల్ల నొప్పి తెలియదు, కానీ దారి మాత్రం తెలుస్తుంది. ప్రేమ ఉన్న చోట అహం ఉండదు, స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు, బంధం ఉన్న చోట ధన భేదం అనేది ఉండకూడదు, అలాగే బాధ్యతలు ఉన్న చోట బరువు అనిపించకూడదు. ఇదే నిజమైన బంధాలకి సూత్రాలు. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇక ఇదే జీవితం అంటే. వ్యాధి లేని శరీరం, అలాగే వేదన లేని మనసు, ఇవే మనిషికి తరగని ఆస్తులు. జీవితంలో నిశ్శబ్దం అలాగే చీకటి, ఇవి నేర్పే పాఠాలు ఎంత లోతైనవి. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడు కూడా నిజాన్నే చెప్తూ ఉంటుంది. ఇక చీకటి మన అనుకున్న మనుషుల యొక్క నిజ స్వరూపాలని చూపుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికి హానికరం అని తెలుసుకోండి. అతిగా పెనుబంధాలు పెంచుకోవటం అదే స్థాయిలో బాధను కూడా భరించాల్సి ఉంటుంది. నిజం బాధను కలిగిస్తుంది, కానీ అబద్ధం ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ ఆనందపడ్డవారు బాధపడే రోజు తప్పక వస్తుంది. బాధపడేవారు తప్పకుండా సంతోషపడే రోజు వస్తుంది. ఎందుకంటే నిజం నిజానికి నిలకడ ఎక్కువ కాబట్టి. భగవంతుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో ఉన్నా నిజాయితీగా ఉన్నారో లేదో, అలాగే ఎంతమంది నటిస్తున్నారో లేదో అని నీకు తెలియచేయటానికి మాత్రమే. భర్తలను మోసం చేసే భార్యల ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే, వారు తమ భర్తను ఎప్పుడూ గౌరవించరు. అలాగే వారిని ఎంతో చులకనగా కూడా చూస్తారు. అందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. తన యొక్క భర్త యొక్క గౌరవాన్ని సమాజంలో లేకుండా చేస్తారు. సమాజం కూడా తన భర్తని చులకనగా చూసే స్థాయికి వారు దిగజార్చేస్తారు.
వద్ భర్త వద్దు అని హెచ్చరిస్తున్నప్పటికీ కూడా పరపురుషుడితో చనువుగా మాట్లాడుతూ ఉంటుంది. భర్త మాటను ఎప్పుడు కూడా లెక్క చేయదు. భర్త తరపున బంధువులను చాలా చిన్న చూపుగా చూస్తుంది. వారికి సేవలు చేసేందుకు ఎంతో చిరాకు పడుతుంది. తమ వైపు బంధువులను సరిగా తృప్తిగా సేవలు చేసుకోదు, మనస్ఫూర్తిగా మాట్లాడదు. ఎప్పుడూ డబ్బుల గురించే అలాగే అలంకరణ గురించే మాట్లాడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తనకు కావలసిన సదుపాయాల విషయంలో మా ఏ మాత్రం లోటు కనిపించినా దూషిస్తూ ఉంటుంది. అలాగే దుర్భాషలాడుతూ ఉంటుంది. అంతేకాని అర్థం చేసుకునే మనసు, ప్రేమించే హృదయం వారికి ఎప్పటికీ ఉండదు. ఇలాంటి వారు భర్త పట్ల ఎప్పుడూ కూడా అసంతృప్తిగానే ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్త. ఈ సమాజంలో సమ్మెంత మంచి వాళ్ళు ఉంటారు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో అవసరానికి తగ్గట్టు మారడమే మనిషి లక్షణంగా మారదు. సమయం, ఆరోగ్యం, అలాగే బంధం, వీటి మీద ఏ ధర కూడా రాసి ఉండదు. కానీ అవి కోల్పోయిన తర్వాత మాత్రం వాటి యొక్క విలువ తెలుస్తుంది. కట్న కానుకలు ఘనంగా తెచ్చే భార్యను కోరుకోవద్దు. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా కడదాకా తోడుండే భార్యను కోరుకోండి. అప్పుడే మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఎదురుగా ఉన్నప్పుడు పిలిచే పెదవి కూడా దూరంగా ఉన్నప్పుడు తలచే హృదయమే గొప్పది. ఇదే నిజం కదా. కొన్నిసార్లు మూడు పూటల అరిటాకులో అన్నం పెట్టేవాడికంటే కూడా ఒక్క పూట బంగారు పళ్ళెంలో విందు భోజనం పెట్టేవాడే గొప్పవాడు అవుతూ ఉంటాడు. నిజమే, అరిటాకులో అన్నం నిన్ను మనస్ఫూర్తిగా కావాలి అనుకున్నవారు పెడితే, బంగారు పళ్ళెంలో అన్నం నీతో అవసరం ఉన్నప్పుడు పెట్టి గౌరవిస్తూ నటిస్తుంటారు. మీరే ఆలోచించండి, ప్రేమ లేని గౌరవం ఎందుకు? అలాంటి బంగారు పళ్ళెంలో భోజనం అవసరమా? మన కోసం కొంత సమయం కూడా కేటాయించలేని వారు మన కోసం ఆరాటపడటం, అలాగే ఆలోచించటం ఆపేస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ఒకరి ఎదుగుదల చూసి నీకు ఈర్ష్య, అసూయ, ద్వేషం చెందుతున్నాయి అంటే నీ ఎదుగుదల అక్కడితో ఆగిపోయింది అని అర్థం. వీలైతే తొందరగా నిన్ను నువ్వు మార్చుకోకపోతే నీ అనుకున్న వాళ్ళే నిన్ను అసహించుకుంటూ ఉంటారు.
అందరూ అంటూ ఉంటారు డబ్బు అనేది ఇద్దరు మనుషుల్ని విడదీస్తుంది అని. కానీ అది నిజం కాదు. డబ్బు అనేది ఇద్దరి నిజ స్వరూపాలని బయటపడుతుంది. అధర్మం గెలిచింది అంటే దాన్ని నాశనం చేసే ఒక్క నిజం ఎక్కడో ఒక చోట తప్పకుండా ఊపిరి పోసుకుంటూనే ఉంటుంది అని అర్థం. ఉన్న పళంగా మీరు మీ భవిష్యత్తును మార్చుకోలేరు, కానీ అలవాట్లను మాత్రం తప్పకుండా మార్చుకోవచ్చు. ఖచ్చితంగా మీ యొక్క అలవాట్లు మీ భవిష్యత్తును తప్పకుండా ఉన్నతంగా మారుస్తాయి. ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. తుమ్మ చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా మనం తులసి చెట్టుని పూజిస్తూ ఉంటాం, నిజం కదా? అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా సరే గొప్ప మనసున్న మంచివారిని గౌరవిస్తూ ఉంటాం. ఎంత ధనం ఉండి ఏం మాత్రం లాభం లేదు, గుణం లేనివాడు గుడ్డివాడితో సమానం కాదంటారా? జీవితం ఎప్పుడు కూడా నీకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తూ ఉంటుంది. మీ అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడూ మర్చిపోవద్దు ఈ విషయం. కాబట్టి ధైర్యంగా ఉండాలి, విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఇక అందరూ మనశ్శాంతితో బ్రతకాలి అంటే నిజాన్ని మాత్రమే గుర్తించాలి. అబద్ధాలు ప్రస్తుతానికి సుఖాన్నిచ్చినా నిజాలు మాత్రమే శాశ్వతాలు అని గుర్తుంచుకోండి. విన్నారు కదా అండి, ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ ఒక్క సూక్తి నచ్చిందో ఖచ్చితంగా కామెంట్లో తెలియపరచండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.